తెలంగాణ రాష్ట్రంలో కేసిఆర్ శకం ముగిసిందని, రేవంత్ రెడ్డి శకం ప్రారంభమయ్యిందని మాట్లాడుతున్నటువంటి మన ఓటుకు నోటు కేసులో దొరికినటువంటి దొంగ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇగో ఇతను ఏం మాట్లాడుతున్నాడంటే, కేసిఆర్ శకం ముగిసింది, ఇక భారాస అధినేత మోదీ ఇద్దరివి అప్రజాస్వామిక విధానాలే, తన ఒక్కటివే, ఇతనిదొక్కందే ప్రజాస్వామిక విధానాలు. మోదీవి కేసీఆర్వి ఇద్దరివి దొంగ మాటలు, అప్రజాస్వామిక విధానాలట. మరి రేవంత్ రెడ్డి విధానాలు ఎట్లున్నాయో నేను చెప్తా, ఇగో చూడుర్రి. ఇప్పుడు ఏంది, రేవంత్ రెడ్డి ఎప్పుడు గెలిచిండు, అధికారంలోకి వచ్చింది ఎప్పుడు అంటే ఇప్పుడు ప్రారంభమైపోయింది. రేవంత్ రెడ్డిది 2024 శకం ప్రారంభమైంది. తనకు తానే డెడ్ లైన్ పెట్టుకున్నాడు. 2024 శకం అంటే 2050 వరకు నాకు డెడ్ లైన్. అంటే 2050 వరకు నేను రాష్ట్రాన్ని పరిపాలిస్తా, మళ్ళా మళ్ళా నాకే ఓట్లేయిర్రి, మళ్ళా మళ్ళా నాకు ఓట్లేసి గెలిపించుర్రి. ఏ కేసిఆర్ శకం ముగిసిపోయింది, మళ్ళీ ఇప్పటి నుండి మీరు గ్రహించుకోవాలి, మీరు అనుకోవాలి ఏంటంటే మా రేవంత్ అన్న శకం ప్రారంభమయ్యింది. ఈ రేవంత్ అన్న శకం ఎట్లుంటుందో మరి కేసిఆర్ శకం ఎట్లుంటుందో ప్రజలు ఒక్కసారి నెమరేసుకోవాలని చెప్తాడు. అంటే మేము 3 నెలల్లో చూపెట్టినాం మా శకం ఏందో. అంటే రేవంత్ రెడ్డి చెప్తున్న మాట అది. 3 నెలల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన శకం ఏందో చూపెట్టిండు. ఇక కేసిఆర్ 10 సంవత్సరాల పరిపాలన, ఎన్ని సంవత్సరాలు? 10 సంవత్సరాల పరిపాలనల ముఖ్యమంత్రి చూపెట్టినటువంటి పరిపాలన ఏ విధంగా ఉందో ఒకసారి నెమరేసుకోరని చెప్తుండు. తన శకం పూర్తయిపోయిందట. ఇక రేవంత్ రెడ్డి శకం ప్రారంభమైపోయిందట. ఇక 3 నెలలు చాలు మనకు, రేవంత్ అన్న శకంలా 3 నెలలు సరిపోతుంది. అయితే అన్నము మనం ఏం చేస్తామంటే అన్నం వండుతాం. అన్నం వండితే అన్నం మొత్తం ఉడికిందా లేదా, ఉన్న మెతుకులన్నీ ఉడికినాయా లేదా అనేది అన్ని మెతుకులు అయితే ముట్టి చూడం. ఒక్క అందులోకి ఒక ఇత్తు తీసి చూస్తే ఉడికిందా లేదా అనేది తెలిసిపోతుంది. అయితే మనకు కూడా ఈ 5 సంవత్సరాల పరిపాలన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎట్లా చేస్తాడనేది 3 నెలల పరిపాలనలో చూపెట్టాడు. మళ్ళీ ఇంకొక మాట ఏమంటాడంటే, ఈ 3 నెలల పరిపాలన ప్రజలు మాకు పట్టం కడతారు, మళ్ళీ మా పరిపాలన ఎట్లుందో వాళ్ళకి మా తెలుసు, మాకు మళ్ళీ నమ్మిపోయి ఓట్లేస్తారు, ఇప్పుడు మోసం చేసింది ప్రజలకు అందరికీ తెలుసు, అయినా మళ్ళీ ఒకసారి మాకు ఓట్లేస్తారు. ఇక ముఖ్యంగా రేవంత్ రెడ్డి గురించి నేను రేపటి నుండి మార్నింగ్ న్యూస్ చదువుతాను కదా, మార్నింగ్ న్యూస్ చేస్తా కదా, రేపటి నుండి స్టార్ట్ చేస్తా. రేవంత్ రెడ్డి వార్తలు ప్రతిరోజు వస్తూనే ఉంటాయి. కాకపోతే నేను ఒక పద్యం పాడతా, ఒక పాట ఒక పద్యం పాడి ప్రొద్దున ప్రొద్దున మార్నింగ్ న్యూస్ స్టార్ట్ చేస్తా. ఆ పద్యం ఏందో ఆ పాట ఏందో మీకు ఆల్రెడీ తెలుసు. తెలిసి ఉంటేనేమో కామెంట్లో చెప్పండి, తెలియకపోతే మాత్రం సైలెంట్గా ఊకోండి. మీకు తెలుస్తుంది ఆల్రెడీ, ఆ పాట ఏందో కూడా మీకు తెలుసు. ఇక 2050 డెడ్ లైన్, 2050, మాకు 2050 దాకా మళ్ళీ ఓట్లేయరు. ఇక మేము అక్కడ కేంద్రంలో మా రాహుల్ గాంధీ చూసుకుంటాడు, ఈడ రాష్ట్రాన్ని నేను రేవంత్ రెడ్డిని చూసుకుంటా. మాకు మళ్ళా మళ్ళా ఓట్లేసి గెలిపిర్రి. 3 నెలల్లో మీకు 3 నెలల్లో ముప్ప తిప్పలు పెట్టిన, 3 నెలల్లో మీకు ముప్ప తిప్పలు పెట్టిన ఆల్రెడీ. రైతులకు గోస ఏందో చూపెట్టిన, రైతులకు గోస ఎట్లుంటుందో కూడా చూపెట్టిన. ఇక రుణమాఫీ లేదు, రుణమాఫీ కట్. రైతు బంధు లేదు, రైతు బంధు ఇది కూడా కట్టు. ఇంకేమున్నదిగా? బోనస్, వడ్లకు బోనస్ ఇస్తానడా, ఇది 500 రూపాయలు. గీ 500 రూపాయలు వడ్లకు బోనస్ ఇస్తా అని చెప్పిండు. ఆడ వడ్లే వండక బోనస్ ఏనంగిస్తాడు చెప్పురి. వరి పంటనే వడ్లే లేవు, వరి ధాన్యమే లేదు, రైతులకు బోనస్ ఎక్కడి నుండి వస్తుంది? రైతులు ఎట్లా ఆలోచించుకోవాలి బోనస్ ఇస్తాడని? ఇట్లా ఉంటుంది మా పరిపాలన. ఇక అయితే కేసీఆర్ శకం ముగిసిపోయిందని చెప్తాడు మొత్తం మీద. ప్రజలారా, మీరు ఒకటి గమనించాలి, ఈ 3 నెలలల్లా వీళ్ళు ప్రకటించినటువంటి 6 హామీలు, వీళ్ళు ప్రకటించినటువంటి 6 హామీలలో ఒకటి ఉచిత బస్సు, బస్సు ప్రయాణం ఒకటి, బస్సు, రెండవది 200 యూనిట్ల కరెంటు, 200 యూనిట్లకు లోపు కరెంటు బిల్లు కాలిస్తే కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు, యూనిట్లు కాలితే కరెంటు బిల్లు కట్టాల్సిన అవసరం లేదు. ఇక 5 లక్షల నుండి 10 లక్షలు పెంచినామన్నారు. ఏది? 5 లక్షల నుండి 10 లక్షలు పెంచినామన్నారు. ఏది అది ఉంటుంది కదా మన ఆరోగ్యశ్రీ. అయితే ఇప్పుడు దాన్ని 10 లక్షలు చేసిరట. మరి ఆ ఆరోగ్యశ్రీ కూడా మరి ఎంతమంది వర్తించుకున్నారు, ఎంతమంది దాంట్లో ఆ ఆరోగ్యశ్రీ 10 లక్షల రూపాయలు ఎంతమందికి వర్తించినాయి, ఎంతమంది వైద్యం చేయించుకున్నారు అనేది కూడా మనకు తెలియదు. ఇక 500కు గ్యాస్ బుడ్డి, ఈ గ్యాస్ బుడ్డి విషయం కూడా 500కు, ఈ 500కు గ్యాస్ బుడ్డి కూడా మరి ఎంతమందికి వచ్చిందో అది కూడా తెలియదు మాకు. 500కు సిలిండర్ బుడ్డి ఎంతమంది తీసుకున్నారో ఆ విషయం కూడా మాకు తెలియదు. ఇంకా మరి వస్తుందా వస్తలేదా ఆ విషయం అయితే ఇంతవరకు తెలియదు. ఒక్కసారి ప్రజలు మీరు ఏమనుకోకండి, మన రేవంత్ రెడ్డి మన కాపలాదారుడు. మనకు ప్రజలు మనము ఓటేసి ఎన్నుకున్నాం. 5 సంవత్సరాలు మనల్ని చూసుకోవాలి, కంటికి రెప్పలాగా చూసుకోవాలి, బెదిరించకుండా, మనల్ని ఇబ్బందుల పాలు చేయకుండా మన బతుకు తెరువును ఆయన చేతిలో పెట్టినాం చూడమని. మరి చూస్తాడా? మనం ఎన్నుకున్నాం, మనకు సేవ చేసేటోళ్ళు వీళ్ళు, మనకు సేవ చేసేటోళ్ళు వీళ్ళు. మనం ఓట్లేసి ఈయనను ఎన్నుకున్నాం, ఈయనను మనం ముఖ్యమంత్రి చేసినాం. మనం ముఖ్యమంత్రి చేస్తే వీళ్ళు ఏం చేస్తుర్రు? ఇక మన రేవంత్ రెడ్డి మొత్తం మనము ఆ పార్టీకి అధికారం ఇచ్చి ముఖ్యమంత్రి చేస్తే, ప్రజలారా గుర్తుపెట్టుకోండి, వాళ్ళ దాంట్లో వాళ్ళు మంత్రులు ఎవరెవరు కావాలి, ఎవరికి మంత్రి పదవి ఇవ్వాలి, ఎవరికి మంత్రి పదవి ఇవ్వాలి, ఏ శాఖ ఎవరికి అప్పచెప్పాలి, ఏ శాఖ ఎవరికి ఇస్తే ఎన్ని డబ్బులు ఇస్తారు, ఎవరు మనతోనే ఉంటారు, ఇగో ఇట్లాంటి కథనాలు, ఇట్లాంటి వ్యవహారాలల్లో మన రేవంత్ రెడ్డి, ఇగో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కథలు పడుతుండు అన్నట్టు. కథలు. మనం ఓట్లేసి గద్దెన కూర్చుండబెడితే రేవంత్ రెడ్డిని మళ్ళీ మనమే అడుక్కోవాలి. మాకు బోనస్ ఏమైంది, మాకు నీళ్ళు ఏమైనాయి, మాకు దళిత బంధు ఏమైంది, మాకు రైతు బంధు ఏమైంది, మాకు 2500 గృహజ్యోతి ఏమైంది? మనం ఓట్లు వేయాలి, మళ్ళీ మనమే బిచ్చం అడుక్కున్నట్టు పరిస్థితి, అడుక్కున్నట్టు చేస్తుండ్రు. ఇక పరిస్థితి ఏంది, అట్లా చేస్తుండు మన రేవంత్ అన్న. అయితే ఇంకొక మాట ఏం చెప్తాడు గిడ చూడురి, కేసీఆర్ శకం ముగిసిపోయిందట, ఇక ఎట్లా ముగిసిపోయిందని చెప్తాడు. ఇక ఐదు ఇప్పుడు లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత మరి కేసీఆర్ శకం ముగిసిపోతుందా, మరి రేవంత్ రెడ్డి శకం ముగిసిపోతుందో సూత్ అర్థమవుతుంది. ఇక భారాస అధినేత మోదీ ఇద్దరివి అప్రజాస్వామిక విధానాలే. భారాసలో ఉన్న కేసీఆర్వి, ఇక్కడ మోదీవి, ఇద్దరివి కూడా అప్రజాస్వామిక విధానాలేనట. వీళ్ళిద్దరివి అప్రజాస్వామిక విధానాలే అని చెప్తుండ్రు. మరి ఆ ప్రజాస్వామిక విధానాలు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయినా, మరి రేవంత్ రెడ్డి అయినా ప్రజాస్వామిక విధానాలు? ఇక భారాస అధినేత కేసీఆర్ ఇద్దరు కూడా దోసుకున్నారట. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏం చేస్తాడంటే ప్రధానితో చేతులు కలిపిండు, రాహుల్ గాంధీకి హ్యాండ్ ఇచ్చే ప్రయోగం చేస్తుండయా. ప్రజలారా, ప్రధానమంత్రితోని చేతులు కలిపిండు, మోదీతోని చేతులు కలిపి రేవంత్ రెడ్డికి హ్యాండ్ ఇస్తుండు. మొత్తం మీద రేవంత్ రెడ్డికి మోసేతే చూపిస్తాడు. ఎన్నికలు అయిపోగానే, లోక్సభ ఎన్నికలు అయిపోగానే ఆయనతో మోదీ ఆ సెంటర్లో కూర్చుంటాడు, రాహుల్ గాంధీ ఇంట్లో కూర్చోవాలి, సోనియా గాంధీ ఇంట్లోనే కూర్చోవాలి. అప్పుడు ఈయన ఏం చేస్తాడు? బీజేపీలో చేరుతాడు ఖచ్చితంగా. బీజేపీలో చేరితేనే ఏమన్నా ఈయనకు ఏమన్నా పరిస్థితి బాగుంటుంది. లేకపోతే ఆ మోదీకి కాంగ్రెస్కు పడనే పడదా, బీజేపీకి కాంగ్రెస్కు పడుతుందా? పడదు కదా. అప్పుడు ఏం చేయాలి రేవంత్ రెడ్డి? అందుకే ముందస్తుగా ప్లాన్తో ఆలోచించి, ఇగో నేను మీతోనే ఉంటా, ఏమున్నా లోక్సభ ఎన్నికలు అయిపోయేదాకా అట్టట్లా నేను ప్రచారాలు చేస్తా, లోక్సభ ఎన్నికలు అయిపోగానే మీ దాంట్లో చేరుతా, నేను కాండువా కప్పుకుంటా, ఇక ముఖ్యమంత్రి పదవి నాకే. ఇక మరి మీ రేవంత్, మీ బట్టి ఉన్నాడు కదా, ఆయన కాంగ్రెస్ నాయకుడే కదా, దళితుడే కదా, మరి ఆయన పరిస్థితి ఏంది అని అడిగితే, ఏం లేదు ఆయన పరిస్థితి, ఇప్పటి నుండి కొద్ది కొద్దిగా నేను పక్కకు పెట్టేస్తా, తనంతల తానే బయటకు పోతాడు అన్నట్టుగా కొన్ని అడ్వర్టైజ్మెంట్ యాడ్స్లో ఫోటో తీసేయడం, మొన్న గుట్టకాడ చిన్నపీట కిందేసి కూర్చుండబెట్టడం, ఇవి ఇట్లా మనస్పర్ధంగా, అంటే మానసికంగా వేదన, మనసుకు నొప్పించే ప్రయోగాలు అన్నట్టువి. ఇట్లాంటి ప్రయోగాలు చేసి దూరం కొడితే ఇక నేను ఏం చేసినా నేను ఆడిందే ఆట పాడిందే పాట అని మన రేవంత్ అన్న ఆలోచిస్తుండు.
ఇక కేసీఆర్ చూస్తే భయం పుట్టుకొస్తుంది. రేవంత్ రెడ్డికి కేసీఆర్ చూస్తే భయం పుట్టుకొస్తుంది. అసలు వాస్తవానికి ఈ ఈడీ లిక్కర్ స్కామ్లో కవితను అరెస్ట్ చేసింది వాస్తవమే. మరి ఈడీ లిక్కర్ స్కామ్లో కవితను అరెస్ట్ చేయడానికి మోదీ ఏమైనా, మోదీదే పై చేయి ఉంటుంది ఖచ్చితంగా. ఈడీ రావాలంటే మోదీ, సిఐడి, ఇక మొత్తం మీద ఈడీ వ్యవహారంలో మోదీదే పై చేయి ఉంటుంది. అక్కడ కేజ్రీవాల్ విషయంలో కూడా, కేజ్రీవాల్ను ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ను కూడా అరెస్ట్ చేసిండ్రు ఏది ఈడీ వాళ్ళు. అక్కడ కూడా మోదీదే పై చేయి. ఈ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇవన్నీ ఆడుతున్నటువంటి ఆటలు. అక్కడ ఒత్తి పడేస్తుండు ఇక్కడ బీఆర్ఎస్ను, ఆడ ఆమ్ ఆద్మీ పార్టీ, ఇది మన కేజ్రీవాల్ పార్టీని ఆమ్ ఆద్మీ ఒత్తి పడేస్తున్నటువంటి కథ ఇట్లా జరుగుతుంది అన్నట్టు. మొత్తం మీద ఈ రకంగా వ్యవహారాలు జరుగుతున్నాయి. ఇక కేజ్రీవాల్ పాపం లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ కూడా ఏం చేసిండట, మాకు అరెస్టు చేయకుండా ముందస్తుగా అరెస్ట్ మాకు బెయిల్ ఇవ్వాలన్నట్టుగా సుప్రీంకోర్టులో అరెస్ట్ చేయకుండా చూడాలన్నట్టుగా సుప్రీంకోర్టులో పిటిషన్ వేసుకుంటే ఆయనతో తిరస్కరించింది సుప్రీంకోర్టు. అరెస్టు ఖచ్చితంగా చేసి పడేసారు, తీసుకుపోయారు కేజ్రీవాల్ని. అట్లా జరిగింది. ఇక రేవంత్ రెడ్డికి ఇప్పుడు సంతోషం పూర్తిగా ఓన్లీ తెలంగాణలో సంతోషం, రాష్ట్రం అంతా కాదు, దేశమంతా కాదు, సారీ దేశమంతా కాదు, తెలంగాణ రాష్ట్రంలో మాత్రం హ్యాపీగా నిద్రపోతాడు రేవంత్ రెడ్డి. ఎందుకంటే ఇక్కడ ఎమ్మెల్సీ కవితను ఆయన అరెస్ట్ చేసారు కదా. ఈ యొక్క హరీష్ రావు, కేటీఆర్, కేసీఆర్ ఆడ ఆగమాగంలో ఉన్నాడని, హరీష్ రావు అక్కడ ఉన్నాడని, కేటీఆర్ అక్కడనే ఉన్నాడని, ఇక కుటుంబ సభ్యులు మొత్తం పోయిర్రు కదా. ఇక ఈడ భయభ్రాంతులకు గురి చేస్తుండ అన్నట్టు ఎమ్మెల్యేలను, బీఆర్ఎస్లో ఎమ్మెల్యేలు గేట్లు తెరుస్తామంటే గిదే గేట్లు తెరిచే కథ, గేట్లు తెరిచే కథ గిదే. గేట్లు తెరిచి తెరిచి ఆయనతో పలిగిపోయే కాడికి వస్తుంది, గేట్లు పలుగుతాయి, గేట్లు తెరిస్తే పలుగుడే. ఇక లోక్సభ ఎన్నికల్లో రాష్ట్రంలో అనూహ్య ఫలితాలు, ఇంకా ఊహలే, ఊహాగణలు. ఊహలు ఎట్లుంటాయంటే కలల్లో నిద్రలో పండుకొని మేము మొత్తం మీద దేశవ్యాప్తంగా కూడా వ్యవహరించబోతాం, అక్కడ ప్రధాని రాహుల్ గాంధీయా సోనియా గాంధీ అవుతుంది, రాష్ట్రంలో నేనే ఉంటా. ఇంకొకటి ప్రజలరా ఈ 6 హామీలు ఉన్నాయి చూడు, ఇంత అక్కడ సెంట్రల్ ఇట్లా కాంగ్రెస్ పార్టీ రాలేదా అనుకో, 6 హామీలు ఎత్తేస్తాడు. ఇక 6 హామీలు ఏమున్నా ఆ లోక్సభ ఎన్నికలు అయ్యేదాకనే ఈ 6 హామీలు ప్రజల్లో తిరుగుతూ ఉంటాయి. తర్వాత కట్ ఆఫ్, 6 హామీలకు గుండు గుండు కొట్టాల్సిందే. ఎందుకంటే మొన్న కూడా చెప్పిండు, సెంట్రల్లో మా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే 6 గ్యారంటీలు అమలవుతాయి. ఎందుకు అమలవుతాయి అంటే అది సోనియా గాంధీ పెట్టినటువంటి పథకం. సోనియా గాంధీ పెట్టిన పథకం రాహుల్ గాంధీతో ఏమవుతుంది చేయడం? నిధులు లేకపోయా, ఇష్టం లేకపోయా, మోదీ ఇస్తాడా? ఇయ్యడు. మోదీ ఎంతెంత ఇయ్యాలో గంతంత చేస్తాడు. అందుకే ఆ ప్లానింగ్తోనే బీజేపీకి పోదామనే ఆలోచన, బీజేపీకి పోదామా అనే ఆలోచనలో ఉన్నాడు.
బీజేపీలకు పోయేది కూడా తన స్వార్థం కోసమే. ఓటుకు నోటు కేసులో ఏడ ఇరికిస్తారో అన్న భయంతో బీజేపీలకు పోదామనేటువంటి ఆలోచనతో ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఏదో మేము ప్రజలకు సేవ చేయాలంటే బీజేపీతో పొత్తు పెట్టుకొని రాష్ట్రానికి నిధులు తీసుకురావాలన్న ఆలోచన కాదు, తన స్వార్థం కోసమే. ఇక అయితే ఇంకొకటి ఏంది, 12 నుండి 14 సీట్లు వచ్చే అవకాశం ఉందట. 12 అయితే మొన్న వచ్చినాయి కదా, 64 సీట్లు మొన్న వచ్చినాయి కాంగ్రెస్ పార్టీకి. గట్లనే ఊహాగానాలు, 12, 14 సీట్లు మాకు మళ్ళీ వస్తాయి, మేము గెలుస్తాం. కాంగ్రెస్ పార్టీ 3 నెలల పరిపాలన ప్రజలు చూసిర్రు. 3 నెలలల్లా ప్రజలు చూసిర్రు మీ పరిపాలన, బ్రహ్మాండంగా చూసిర్రు. ఎట్లా చేసిండ్రు, ఎన్ని ముప్పతిప్పలు పెట్టిండ్రు, గా జాబులు వేసిండ్రు, వేయకనే వేసిండ్రు. నిన్న 10th paper leak అయింది కదా, 10th paper గది కూడా ప్రజలు చూసిర్రు. 10th class paper పరీక్ష పత్రం లీక్ అయిపోయింది, ఆడియో కూడా బయటకు రిలీజ్ అయింది, దాన్ని కూడా చూసిర్రు ప్రజలు. ఇవన్నీ చూసిర్రు, విద్యార్థులు చూసిర్రు, మహిళలు చూసిర్రు, రైతులు చూసిర్రు. మీ 3 నెలల పరిపాలన నీళ్లు లేక గోసపడుతున్నటువంటి గోసలు కూడా వాళ్ళకి అర్థమైపోయినాయి. ఇక ఓట్లేస్తారు మీకు, మీకంటే మన అన్నకు, మన రేవంత్ అన్నకు ఓట్లేస్తారు. ఇగో మన మూడు రంగుల జెండా, మూడు రంగుల జెండా. ఇక బారాసాను ఇప్పటికే ప్రజలు తిరస్కరించిర్రు. భాజపాను ప్రజలు ఇప్పటికే బారాసాను, సారీ, బారాసాను. అదే గతి బీజేపీకి పడుతుందట. ఒక్క 4 నెలలు, 5 నెలలు లోక్సభ ఎన్నికలు అయిపోయిన తర్వాత ఏం జరుగుతుందో చూడుర్రి ప్రజలారా. రేవంత్ రెడ్డి ప్లానింగ్స్ ఏంటో మీకు ఆల్రెడీ అర్థమైపోతుంది. తన ప్లానింగ్ ఏంది, తన కార్యాచరణ ఏంది, ఏం చేయబోతుండు. శకం ముగిసింది, కేసీఆర్ శకం ముగిసింది, నా శకం ప్రారంభమైంది, గివన్నీ మాటల. ఇక జాతీయ స్థాయిలో నరేంద్ర మోదీ, రాష్ట్ర స్థాయిలో కేసీఆర్ ఇద్దరు ఒకే రకం వారు, నాణానికి బొమ్మ బొడుసు లాంటి వారు. జాతీయ స్థాయిలో మోదీ అట, రాష్ట్ర స్థాయిలో కేసీఆర్ అట. వీళ్ళు ఒక రూపాయికి ఒక రెండు నాణాలు లెక్కనట. ఇక ఈయనది ఏంటంటే ఇక్కడ తెలంగాణలో రేవంత్, తెలంగాణలో రేవంత్ చూడు రే. ఇక అక్కడ పోతే జాతీయ స్థాయిలో అంటే అక్కడ ఏది సెంట్రల్లో రాహుల్, రాహుల్ వీళ్ళ వ్యవహారం గిట్లా, రాహుల్ లేకపోతే సోనియా, సోనియా, సోనియా. అయితే రాహుల్ లేకపోతే సోనియా. మేము మంచిగా బతుకుతాం, ప్రజలను మోసం చేస్తాం, పీడిస్తాం.
అయితే వీళ్ళు ఇప్పుడు ఈ నాణానికి రెండు బొమ్మలు అని చెప్పింది కదా, ఏది కేసీఆర్ను నరేంద్ర మోదీ రెండు బొమ్మలు అని చెప్పింది కదా నాణానికి. అది కాదు మిత్రులారా, నాణానికి రెండు బొమ్మలు, ఇక్కడ రేవంత్ రెడ్డి, అక్కడ రాహుల్ గాంధీ. ఇక సోనియా గాంధీ అంటారా, సోనియా గాంధీ వస్తే రావచ్చు, పోతే పోవచ్చు. నాణానికి అప్పుడప్పుడు ఓట్ల చేంజ్ మార్పిడి జరుగుతుంది చూడు, 2000 నోట్లు పోయి 500 నోటు వచ్చింది చూడు, అట్లా మార్పిడి జరిగినప్పుడు సోనియా గాంధీ అటాచ్ అవుతుంది, అయితే పోతుంది అయితే వస్తుంది, అట్లా ఉంటుంది అన్నట్టు. ఇక అప్రజాస్వామిక విధానాలు, హామీలు ఇచ్చి అమలు చేయకుండా ప్రజలను మోసం చేయడంలో ఇద్దరికీ తేడా లేదు. చూడుర్రి, అయితే బీజేపీలో ఉన్న మోదీ, బీఆర్ఎస్లో ఉన్న కేసీఆర్ ఇద్దరు కూడా ప్రజలకు హామీలు ఇచ్చి మోసం చేస్తారట. మోసం చేసేటువంటి అలవాట్లు వీళ్ళకు ఉన్నాయట ఇద్దరికి, కేసీఆర్కు మోదీకి. రేవంత్ రెడ్డికి లేవట. రేవంత్ రెడ్డి ఏం మోసం చేయలే, సుక్క లెక్కున్నాడు మంచిగా. సుక్క సుక్క ఎట్లుంటుంది, పాలల్లో మన ఏదో వేస్తాం చూడు, పాలల్లో ఒక్క చిన్నది ఏదైనా సుక్క ఏది ఏదైనా మరక పడితే ఏర్పడుతుంది చూడు, గా రకంగా సుక్కలు ఎక్కున్నాడు అన్నట్టు. అది మాట. 3 నెలల పరిపాలన మీ సుక్కేందో నీ లెక్కేందో మా చూసిర్రు ప్రజలు. కానీ ఇక మోసం చేయడంలో ఇద్దరికి తేడా లేదు అధ్యక్షుడు అయితే అని పిసిసి అధ్యక్షుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. ఇక పిసిసి అధ్యక్షునిగా పార్టీని, ముఖ్యమంత్రిగా ప్రభుత్వాన్ని కాపాడుకోవడానికి అవసరమైన వ్యూహాలు తనకు ఉంటాయని అన్నారు. చెప్పిండు మొన్ననే. ఇప్పుడు 3 నెలలు నేను ముఖ్యమంత్రిగా పనిచేసిన, ఇప్పటి నుండి పిసిసి అధ్యక్షునిలాగా పనిచేస్తా. ఇక పిసిసి అధ్యక్షునిలాగా పనిచేస్తా అంటే బడా బడా మాటలు మాట్లాడతా, అంటే అడ్డమైన మాటలు, మోసపూరిత మాటలు మాట్లాడతా, ప్రజలను ఏం చేయాలో గది చేస్తా. చూడు ఇక కుట్రలకు దాడులకు తెరలేపుతా, ప్రశ్నిస్తే దాడులు చేస్తా. ఓవైపు జర్నలిస్టు శంకర్ మీద, అటు మన ఏది శిల్క ప్రవీణ్ మీద, నిన్న social media, BRS social media పాపము ఆయన మీద కూడా దాడి చేసిండ్రట. మొన్న మన కాంగ్రెస్ వాళ్ళంతా కలిసి దళితుల మీద దాడి చేసిండ్రట. గిట్లనా దాడులు? గివేనా ఈ దాడులతోనేనా మీరు గెలిచేది? ఇక ఇప్పటికే కొన్ని స్థానాలకు పార్టీ అభ్యర్థులను ప్రకటించిందని, ఇక ఈ నెల 27 లేదా 28 కల్లా అన్ని స్థానాల్లోనూ అభ్యర్థుల ఎంపిక పూర్తి చేస్తాం. అయితే అభ్యర్థుల ఎంపికలో తలమనుగులై ఉన్నటువంటి ఆయన గురువారం తాజా పరిస్థితులపై ఈనాడుతో మాట్లాడినటువంటి కథ. అభ్యర్థులను ప్రకటిస్తారట ఇక పూర్తిగా 17 స్థానాలకు మొత్తం పూర్తిగా ప్రకటిస్తారట. 28, 27 లోపల, 27, 28 మధ్యలో ప్రకటిస్తామంటుండు. ఇక దేశమంతా అభివృద్ధిలో సమతుల్యత పాటించాలని కాంగ్రెస్ చూస్తుంది.
కాంగ్రెస్ చూస్తుందట ఏ సమతుల్యత పాటించాలని. ప్రధాని మోదీ అలా కాదు, ఉత్తర భారతం దక్షిణ భారతం మధ్య తేడా, హిందూ ముస్లింల మధ్య తేడా, ఇలా విభజన రాజకీయాలతో ప్రయోజనం పొందాలని చూస్తారు ప్రధాని. ప్రధాని అట్లా చూస్తాడట. వాస్తవమే. మొన్న రాములవారి విగ్రహము అయోధ్యలో రామ విగ్రహ ప్రతిష్ఠ చేస్తే వ్యతిరేక నినాదాలు, వ్యతిరేక మాటలు మాట్లాడింది ఏర్పడుతుంది. ప్రజలారా మీరు గుర్తుపెట్టుకోండి, అయోధ్యలో రామ మందిరాన్ని నిర్మిస్తే ఆ బాలరామ విగ్రహ ప్రతిష్ఠ చేసే సమయంలో రాహుల్ గాంధీ చేసినటువంటి ప్రచారం మీకు తెలుసు. ఆ దేశమంతా భక్తి పరవశంతో చేతులెత్తి మొక్కుతుంటే ఇది రాజకీయ కుట్ర, రాజకీయంలో భాగంగానే ఇవాళ ఆ అయోధ్యను నిర్మించిండు మోదీ అనేటువంటి మాటలు మాట్లాడిన విషయం ప్రజలకు తెలుసు. ఇక ప్రతి ముందుకు చూస్తారు. ఇక ప్రతి ముందుకు ఒక సెక్స్ పైరీ డేట్, ఎక్స్పైరీ డేటు ఉన్నట్లే ప్రతి మందుకు, సారీ, ప్రతి మందుకు ఒక ఎక్స్పైరీ డేట్ ఉన్నట్లే రాష్ట్రంలో కేసీఆర్ హయాం కూడా ముగిసింది. ఇక ఆయన ఏమి చేసినా ప్రజలు నమ్మరు. ఆయన అధికారంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడారు, ఏం చేశారు, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నారో అందరికీ తెలుసు. కేసీఆర్ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి అంతా అవినీతిమయం చేశారు. తెలుసు, ప్రజలకు తెలుసు. కేసీఆర్ గతంలో తెలంగాణ రాష్ట్రం తేకముందు ఏం మాట్లాడిండు, తెలంగాణ రాష్ట్రం తేవడానికి ఎట్లా కొట్లాడిండు, తెచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రాన్ని ఎట్లా పాలించిండు, ఈ 3 నెలల పరిపాలనలో మీ పరిపాలన ఎట్లుందో ప్రజలకు తెలుసు. నీళ్ళు ఇచ్చిండు, నీళ్ళు ఇస్తే పంటలు బ్రహ్మాండంగా పండినాయి. ఇవాళ పంటలు లేక నీళ్లు లేక ఎండిపోతున్నటువంటి వ్యవహారం ప్రజలు చూస్తున్నారు. అందరూ తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూస్తున్నారు, దేశవ్యాప్తంగా కూడా చూస్తున్నారు ఆ విషయాన్ని. మా ప్రభుత్వాన్ని ప్రజలు దగ్గరకు చేర్చాం, ప్రజల దగ్గరకు చేర్చాం. ఏం చేర్చినాం? ప్రజల దగ్గరికి ఏం చేర్చినాం? ప్రజాపాలన ఎక్కడ ఉంది? ప్రజాపాలన ఏడేసిన గొంగడి గానే ఉన్నది. ఎక్కడ ఎలాంటి పొరపాటు జరిగినట్లు ఇక తెలిసిన వెంటనే చర్యలు తీసుకొని ఇక సవరించేందుకు ప్రయత్నిస్తున్నాడు. గిన్నే అర్థమైపోయింది. ఎక్కడ ఏం పొరపాటు జరిగినా చర్యలు తీసుకొని దాన్ని సవరించడానికి ప్రయత్నిస్తున్నాం అంటున్నాడు. అంటే ఇంకా పూర్తిగా పని చేయట్లే, అంటే సవరించడానికి ఆలోచనలు రావట్లే, ప్రయత్నిస్తుండ అంతే. చేస్తా అని కూడా అనిపిస్తలేదు ఆయనకు, ప్రయత్నిస్తుండ అంతే. ఇక మా ప్రభుత్వం అన్ని వేళలా ప్రజలకు అందుబాటులో ఉంటూ పారదర్శకంగా పనిచేస్తుంది. ఇక మంత్రులంతా ఆయా శాఖల్లో నిత్యం సమీక్ష చేస్తూ అవసరమైనటువంటి ఇక నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఎక్కడ నిర్ణయాలు తీసుకున్నారు? ఢిల్లీ నుండి హరీష్ రావు, మాజీ మంత్రి హరీష్ రావు రైతులను ఆదుకోండి, వడగండ్ల వానతోని మొత్తం ఆగమైపోయినటువంటి చేన్లు, శిలకలు, చేన్లు మొత్తం ఆగమైపోయినాయి, మామిడి పళ్ళు రాలిపోయినాయి, రైతులను ఒక కంట చూసి ఆదుకోర్రి, వాళ్లకు నష్టపరిహారం కట్టించండి అక్కడ నుండి లేఖ రాస్తే స్పందించినటువంటి మీరు స్పందించిరు. ముఖ్యమంత్రి, మంత్రులు అందరం నిత్యం ప్రజల్లోనే ఉంటున్నాం. ఏడ ప్రజల్లో ఉన్నారు? హరీష్ రావు చెప్తే కానీ ప్రజల్లోకి రాలే, స్పందించలే. ప్రజల్లో ఉన్నోళ్ళు అయితే నీళ్ళు ఎండిపోతుంటే పరామర్శించిన వాళ్ళు లేరు. మనేది సిరిసిల్ల పట్టుకొని అటు కొన్ని చోట్ల నీళ్ళు ఎండిపోతే రైతుల దగ్గరకు పోయి పరామర్శించాలి. ఒక్క నాయకుడైనా పోయి పరామర్శించిండా? ఎక్కడన్నా చూసినామా మనం పరామర్శించంగా? ప్రజల మధ్యలో ఉంటామని చెప్పడానికి సిగ్గుండాలి కొంచెమంతనన్నా. మాట మాట్లాడితే కొంచెం ఆ నాలుకతోని అన్నం తిన్నట్టుగా మాట్లాడాలి. అన్నం తిన్న నాలుకతోని మాట్లాడుతున్నామా మరి ఇంకెట్లనైనా మాట్లాడుతున్నామా ఆలోచించాలి. గిట్లనా అబద్ధపు మాటలు? ఇంకా వాళ్ళు చేసేటివన్నీ అబద్ధాలు, మోసపూరితపు హామీలు ఇస్తుండ్రు. మోదీ అక్కడ దేశంలో మోదీ మోసపూరితమే, రాష్ట్రంలో కేసీఆర్ మోసపూరితమైనటువంటి హామీలు ఇస్తుండు. వాళ్ళిద్దరు ఆడుతున్న నాటకమే ఇది. ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ కూడా ఒక నాటకమే తెరపైకి వచ్చింది. కేసీఆర్ ఇంట్లోకి వెళ్ళి బయటకు రావట్లేదు. గివన్నీ నీకెందుకే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి? నువ్వు ఇచ్చిన హామీలేమా? ప్రజలకు చేయాల్సిన పని ఏమా? ఇవన్నీ పక్కకు పెట్టి రాజకీయ ముచ్చట్ల? ఇవన్నీ పక్కకు పెట్టి ఎంపీ ఎలక్షన్లో సీట్ల కోసం ప్రయత్నిస్తాం, ఎవరికి టికెట్లు ఇవ్వాలి, ఆంధ్రప్రదేశ్కు పోయి ప్రచారం చేస్తా, ఆంధ్రప్రదేశ్కు పోయి ప్రచారం చేస్తా. అవు పోయేటోను ఢిల్లీకి చక్కగా పోక గాడ ఏది బేగంపేట ఎయిర్పోర్ట్ల నువ్వు చంద్రబాబు నాయుడుతో 2 గంటల సేపు ముచ్చట పెట్టుడు అవసరమా? ముచ్చట్లు చేయాల్సిన పని పక్కన పెట్టి గట్లా ఉంటుంది అన్నట్టు మేము వ్యవహారం. రేవంత్ రెడ్డి చూడు దర్జాగా కూర్చున్నాడు, ఇగో బూట్లు వేసుకొని కుర్చీ మీద చేతి పెట్టి కూర్చున్నాడు. మరి ఏం సాధిస్తామని కూర్చున్నాడో ఏమో నాకు అర్థమవుతలేదు. ఈ 10th paper leak అయిపోయా, 10th paper leak అయిపోయే, ఇజ్జత్ బాయ్, ఇజ్జత్ బాయ్. 10th paper leak అయిపోతే ఇజ్జత్ బాయ్. రేపు పొద్దుగాల గ్రూప్ పరీక్షలు ఎట్లా నిర్వహిస్తావు, ఎట్లా చర్యలు తీసుకుంటావు? దీనికి సమాధానం చెప్పు ఫస్ట్.